Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నాకైతే ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే ఇప్పిస్తాను. లో రీడింగ్ వెహికల్స్ అయితే ఇప్పిస్తాను ఢిల్లీ నుంచి. మీకు ఎవరికైనా ఏ కార్ కావాలన్నా నాకైతే ఫోన్ చేయొచ్చు. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీకోసం ఒక మంచి వెహికల్ అయితే తీసుకురావడం జరిగింది. మారుతి సుజుకి vitara Breezza ZDI+ variant, 2016 model, first owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 52,000 తిరిగిందండి. 52,000, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. రీడింగ్ వచ్చేసి 52,000 తిరిగిందండి. అది కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి. టైర్స్ చూసుకుంటే మీకు 80 to 90% tyre condition అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. కొత్త బండి ఇంజన్ మాదిరి అయితే ఇంజన్ అయితే ఉంది మీకు. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తాను కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ వెహికల్ అయితే చూడండి. ఆగే. ఫ్రెండ్స్, ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి. ఒకసారి చూడొచ్చు మీరు వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది వచ్చేసి రైట్ సైడ్లో ఉన్న అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. మీకు బండి చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు అండి వెహికల్ది. మీరు స్క్రీన్ షాట్ తీసుకొని షోరూమ్ ట్రాక్ ఎక్కడన్నా కానీ షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఇది బండి యొక్క టైమింగ్ చైన్ అండి. టైమింగ్ చైన్ అయితే కంపెనీ నుంచి టైమింగ్ చైన్ ఉందండి. టైమింగ్ చైన్ అయితే ఏం చేంజ్ కాలేదు. చూడొచ్చండి, కంపెనీ నుంచి వచ్చిన స్కెచ్ మార్కింగ్స్ ప్రతిదీ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. చూడొచ్చండి, ఇంజన్ అయితే చాలా నీట్గా అయితే ఉంది వెహికల్ది. బానెట్ పట్టి కూడా చూడొచ్చండి. కంపెనీ నుంచి బానెట్ పట్టి అయితే ఉంది. ఇక్కడ లేబుల్స్ అయితే వెళ్ళిపోయినాయి. కంపెనీ నుంచి బానెట్ పట్టి అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చండి. కంపెనీ యొక్క సీల్డ్ అయితే ఉందండి వెహికల్కి. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ సీల్డ్ అయితే ఉంది. మొత్తం చూడొచ్చండి మీరు వెహికల్ మొత్తము. ఏది కూడా డ్యామేజ్ అయితే లేదు. Original vehicle. Vehicle యొక్క మీకు సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుంది బండి. టైర్ కండిషన్ చూసుకుంటే మీకు 80 to 90% tyre condition అయితే ఉందండి. అలాయ్ వీల్స్ వస్తాయి. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి.
అన్ని ప్రతిదీ కూడా బీజీ సిరీస్ చూడొచ్చండి మీరు. నాలుగు విండోస్, పవర్ విండోస్ అయితే వస్తాయి వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది వెహికల్కి. స్మార్ట్ సెన్సార్ కీ అయితే అవైలబుల్ ఉంటుంది వెహికల్కి. ఒకసారి చూడొచ్చు. పుష్ స్టార్ట్ బటన్ కూడా అవైలబుల్ అయితే ఉంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. దీని గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి దీనికి క్రూజ్ కంట్రోల్ కూడా అవైలబుల్ ఉంటుంది. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఒకసారి చూడొచ్చు. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉంటుంది. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్. దీనిలో రివర్స్ కెమెరా కూడా ఇన్బిల్ట్ అయి ఉంటుంది. కంపెనీ నుంచి అయితే వస్తుందండి. చూడొచ్చు, రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది వెహికల్కి. ఆటోమేటిక్ ఏసీ అనేది ఉంటుంది వెహికల్కి. చూడొచ్చండి, ఎటువంటి డ్యామేజ్ లేదు. సీట్ కవర్ కూడా నీట్గా అయితే ఉన్నాయి. మీకు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. నాలుగు నాలుగు పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు 80 to 90% back side tyre condition ఉంది. ఇక్కడ టైల్ ల్యాంప్ మాత్రం చిన్న డ్యామేజ్ అయితే ఉందండి. నేను ఇది కూడా వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడైతే టైల్ ల్యాంప్ చిన్న డ్యామేజ్ అయితే ఉంది. నువ్వే ప్రతిదీ కూడా వీడియోలో అయితే చూపిస్తాను. శివం, చూడొచ్చండి. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా ఏ విధంగా ఉందో చూడొచ్చు. చాలా నీట్గా అయితే ఉంది. మారుతి సుజుకి vitara Breezza ZDI+ variant అండి. Top end model, fully loaded vehicle అండి. డిక్కీ కొడతాను. డిక్కీ కూడా ఓపెన్ చేస్తున్నానండి. మీ బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఒరిజినల్గా అయితే ఉందండి. ఒకసారి చూడవచ్చు మీరు. ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఒరిజినల్గా అయితే ఉంది బండి. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ, పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. ఒకసారి చూడొచ్చండి. మీకు స్టెప్నీ యొక్క టైర్ ఇక్కడ ఎయిర్ అయితే వచ్చిందండి. టైర్ కండిషన్ చూసుకున్నైతే మీకు 90 to 100% వరకు ఉంది. కానీ ఇక్కడ ఎయిర్ అయితే వచ్చిందండి బండికి. టైర్ యొక్క కండిషన్ ఎయిర్ అయితే ఉంది. మీకు ఇది కూడా వీడియో అయితే చూపిస్తున్నాను నేను. ఒకసారి చూడొచ్చండి.
ఇక్కడ టైల్ ల్యాంప్ కూడా, ఇక్కడ టైల్ ల్యాంప్ దగ్గర కూడా చిన్న డ్యామేజ్ అయితే ఉందండి. చూడొచ్చు మీరు మొత్తం లుక్ అనేది, బండి యొక్క లుక్ అనేది చూసుకోవచ్చు. మొత్తం జెన్యున్గా అయితే ఉంది. ఆయా శివం, శివం. ఫ్రెండ్స్, ఇక్కడైతే చిన్న డ్యామేజ్ అయితే ఉంది, డెంట్ అయితే ఉంది. నేను ఇది కూడా వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి. నేను ప్రతిదీ కూడా వీడియోలో అయితే చూపిస్తున్నాను.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసినారు కదా. మరోసారి వెహికల్ యొక్క డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి సుజుకి vitara Breezza ZDI+ variant, first owner vehicle, 2016 model బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 52,000 తిరిగింది. 52,000 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్ కి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంప్లీట్ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. టైర్స్ చూసుకున్నట్లయితే 80 to 90% tyre condition అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి వెహికల్ కి. చిన్న చిన్న డెంట్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చిన్న చిన్న డెంట్స్ ఉన్నాయి. ప్లస్ టైల్ ల్యాంప్ దగ్గర చిన్న డ్యామేజ్ అయితే ఉంది. నేను ఇవి కూడా వీడియోలో అయితే చూపిస్తున్నాను, ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు చూపించడం మంచిది. నేను వీడియోలో ఇవి కూడా చూపించినాను వెహికల్కి మీకు. 52,000 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్కి. టైర్ కండిషన్ కూడా చాలా బాగుంది వెహికల్కి. దీనికి సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. నాలుగు windows, power windows, power steering, central locking system, company fitted music system ఉంటుంది. బ్యాక్ కెమెరా కూడా అవైలబుల్ అవుతుంది వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతుంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ ఢిల్లీలోనే వాళ్ళు 6,10,000 రూపాయలు చెప్తున్నారు. మరొకసారి చెప్తున్నాను, 6,10,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది, ఎక్కువ అయితే లేదు. కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసమే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.